హలో ఫ్రెండ్స్, ఈరోజు గోరు చిక్కుడుతో అంటు పులుసు. గోరు చిక్కుడుకాయలు అంటే చాలా ఇష్టపడే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది అమోఘమైన రెసిపీ. పుల్ల పుల్లగా, కారం కారంగా, కొంచెం తీపి పులుపు కలయికలతో భలే టేస్టీగా గుజ్జు కూరలాగా ఉంటుంది అనమాట. అందుకే అంటు పులుసు అంటారు, నీళ్ళలాగా పులుసులాగా కాకుండా అనమాట. మంచి గోరుచిక్కుడుకాయలు ఇలా తీసుకొని కాడలు అన్నీ తీసేసి, లేతవైతే ఇంకా బాగుంటుంది. ఇలా నీళ్ళు వేసేసి కొంచెం ఉప్పు పసుపు సరిపడా వేసేసుకొని మళ్ళీ మొత్తం కలిపేసి ఒకసారి మూత పెట్టేసి కొంచెం ఉడకనివ్వండి. లేదా కుక్కర్లో వేసుకునేటట్టయితే ఒక విజిలు లేకపోతే 2 విజిల్లు రానిచ్చేసి తీసేయండి మీ కుక్కర్ పరిస్థితిని బట్టి. ఈ పూర్తిగా ఉడికిపోయిన తర్వాత చాలా కొంచెం మెంతులు, చూసారుగా ఎంత తక్కువ వేసానో, కానీ ఆ మెంతులు సువాసన వల్ల పులుసు అంతా టేస్ట్ ఉంటుంది అనమాట. వేయాలి కంపల్సరీ. కొంచెం నువ్వులు, ఈ నువ్వులు వేగిన తర్వాత ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసేసి కొంచెం ఎర్రగా వేయించేసుకుని తీసి పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి పౌడర్. ఈ కాయలు ఉడికిపోతున్నాయి చూసారా. నీళ్లు కనుక ఉంటే పులుసులో వేసుకోవచ్చు, అది వడకట్టేసి ఉంచుకోండి. నీళ్లు మాత్రం అస్సలు పారబోయొద్దు. ఇలా మిక్సీలో చల్లారిపోయిన ఈ పౌడర్ అంతా మనం చేసేసుకున్నట్టు పెట్టుకుని ఇప్పుడు కూరకు రెడీ చేసుకుని ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వరుసనే అన్నీ వేసేసుకుని కంపల్సరీ వెల్లుల్లిపాయలు వేసుకోండి. వెల్లుల్లిపాయలు ఇష్టం లేని వాళ్ళు ఇంగ వేసుకోండి. రెండిట్లో ఏదో ఒకటి వేస్తేనే పులుసు టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ ఏం చేసుకొని కరివేపాకు ఇవన్నీ చక్కగా మామూలు పులుసుకు మళ్ళీనే చక్కగా వేయించుకుని ఉప్పు కారం అన్నీ వేసుకోవాలి. ఈ ఉప్పు ఏంటంటే ఇందాక ఒకసారి మనం గోరుచిక్కుడుకాయలు ఉడకబెట్టేటప్పుడు వేసాము, మళ్ళీ వేస్తున్నాము. వేగిపోయిన తర్వాత ఈ గోరుచిక్కుడు, ఉడికించిన గోరుచిక్కుడు కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకోండి, అప్పుడు బాగుంటుంది పులుసు. అంటే కొంచెం చూడటానికి బాగుంటుంది, రుచికి కాదనుకోండి, అది మీ ఇష్టం. ఇలా కొంచెం సేపు ఉప్పు కారాలు పట్టే వరకు ఒక 2 నిమిషాలు లేకపోతే 1 నిమిషం అలా వేయించేసి చిక్కగా పిండిన పులుసు ఇలా వేసేసుకుని, బెల్లం వేస్తేనే బాగుంటుంది. గోరుచిక్కుడు చిన్న వగరు కూడా ఉంటుంది అనమాట, అందుకని వేస్తే బాగుంటుంది. ఈ నువ్వులు, ధనియాలు, జీలకర్ర పొడి కూడా వేసేసి, ధనియాలు కూడా చాలా తక్కువ వేయండి, పులుసు నలుపు వచ్చేస్తుంది. అన్నీ కొంచెం కొంచెం మైల్డ్గా ఉండాలి ఫ్లేవరు, అట్లని కమ్మ కమ్మగా గుమగుమలాడుతా మంచి రుచితో ఉండాలి. పులుసు చిక్కదనం కోసం కొంచెం బియ్యం పిండి ఇలా కలిపేసేసి, చాలా తక్కువ కలపండి, గట్టిగా అయిపోద్ది పులుసు. ఇది వేసేస్తే ఏంటంటే మొక్కకి పులుసు నీళ్ళలాగా లేకుండా మొక్కకి గుజ్జంతా అంటుకుని మనం తినటానికి బాగుంటుంది. అన్నంలోకి, చపాతీలో, దేనిలోకైనా సరే కొంచెం నీళ్లు కూడా పోసేసి, బియ్యం పిండి వేసాం కదండి, బాగా దగ్గరకు వచ్చేస్తుంది. అందుకే మళ్ళీ కొంచెం వాటర్ వేసి ఇలా కొంచెం ఉడకబెట్టేసుకుని మీరు టేస్ట్ చూసుకుని ఉప్పు కారాలు అన్నీ చూసేసుకుని కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసి తీసేయటమే. చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేసి కామెంట్స్ పెట్టండి.